V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఈరోజు భారత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఏక్ పేడ్ మాకే నామ్ ఆ ప్రోగ్రాము సందర్భంగా ఈరోజు మా పాఠశాల, కళాశాల ఉపాధ్యాయులు, విద్యార్థులు, ఇతర స్టాఫ్ అందరం కలిసి వారి వారి తల్లుల పేరు మీదుగా మొక్క నాటడం జరిగింది. ఈ భారత ప్రభుత్వం చేపట్టిన ఈ కార్యక్రమము మన ఈ పుడమికి, తర్వాత ఈ ప్లానెట్కు ఎంతో ఉపయోగకరం. ఇలాంటి కార్యక్రమాలు విజయవంతం చేయడానికి మా పాఠశాలలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ వంతుగా ఈ కార్యక్రమాన్ని చేపట్టి ఈ పర్యావరణానికి అభివృద్ధికి చాలా పాటుపడుతున్నారు. ఇందుకు చాలా సంతోషం.
For latest updates on India Pakistan, download RTV Live app.